Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను పెనగంచిపోలు అనమాట. అంటే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గుడి ఉంది కదా, ఆ గుడి అయితే ఇప్పుడు మీకు చుట్టూ చూపించబోతున్నాను. అసలు అమ్మవారి కథ ఏంటి అనేది అంటారు కదండి, కర్మ ఎప్పుడూ తప్పించుకోలేము, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందని. అది మానవులకే కాదండి, ఎవరి దేవతలకైనా సరే ఒకటే అనమాట. అదే దేవతలకే తప్పలేదు, ఇంక మానవ మాత్రం మనం ఎంతండి. ఇప్పుడైతే అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం. చాలా సంవత్సరాల తర్వాత నేను గుడికి వెళ్తాం అయితే జరుగుతుందనమాట. ఇలా మా చుట్టాల వాళ్ళు మొక్కులు తీర్చుకుంటుంటే మేము ఇప్పుడు గుడికి అయితే వెళ్తున్నాం. వెళ్ళే దారిలో పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది చూడండి. అసలు ఏంటంటే పెనుగంచిప్రోలు అనేది ఒకప్పుడు పెద్ద కంచి అని అసలు గ్రామం పేరు అనమాట. అయితే దాన్ని కాలక్రమేణంగా పెనుగంచిప్రోలు అని పిలువబడింది అనమాట. ఇదివరకు ఆ ఊర్లో 108 దేవాలయాలు అనేవి ఉండేయంట. కానీ మున్నేరు నది ఒడ్డున కదా తిరుపతమ్మ తల్లి గుడి ఉండేది. అక్కడ ఏం జరిగిందంటే ఆ గుడి మున్నేరు అనేది వరదలు వచ్చినప్పుడు ఆ 108 గుడులన్నీ ఆ వరదలకు కొట్టుకుపోయి అన్ని శిథిలాలు ఇప్పుడు కూడా అంటే అక్కడ భూములు తవ్వినప్పుడు అవి బయటకు వస్తూ ఉంటాయంట. ఒకప్పుడు హిందువులకి గోల్కొండ కోట నవాబులకి అక్కడ యుద్ధం జరిగిందంట. అప్పుడు హిందువులు ఓడిపోవడం వల్ల అప్పుడు దేవతా విగ్రహాలన్నీ అప్పుడు ధ్వంసం అయిపోయినాయి అంట. ఆ తర్వాత చానాళ్ళకి కొనిగని వారి పాలెంలో కొల్లావారి ఇంట్లో వాళ్ళ తండ్రి శివరామయ్య మళ్ళీ రంగమాంబ అనే దంపతులకి చానాలుగా పిల్లలు లేకపోతే వాళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులు అనమాట. వెంకటేశ్వర స్వామి భక్తులైతే వాళ్ళకి చానాలుగా పిల్లలు లేరనమాట. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మాకు పిల్లలు పుడితే మీ పుట్టిన పిల్లలకి మీ పేరు పెట్టుకుంటామని చెప్పేసి స్వామివారికి దండం పెట్టుకున్నారు. అప్పుడు తిరుపతమ్మ తల్లి పుట్టింది. ఆమెకి లక్ష్మీ తిరుపతమ్మ అని పేరు అయితే పెట్టారు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మవారు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పుట్టింది. ఆమె పుట్టినాక ఆ ఊర్లో సిరి సంపదలు అన్నీ బాగా ఉన్నాయంట. పట్టిందల్లా బంగారం అవడం, బాగా వాళ్ళకి కలిసి రావడం అవన్నీ జరిగిందనమాట. గోపయ్య స్వామి తన బావ అనమాట. తన మేనల్లుడికే తనని గోపయ్య స్వామిని అయితే ఇచ్చి చేశారు, వివాహం చేశారనమాట. అట్లాగే ఆమెతో పాటు ఒక గోవును కూడా తీసుకెళ్ళి ఇచ్చారనమాట. వాళ్ళ ఊర్లో పెనగంచిపోలు అన్నాం కదా, ఆ ఊర్లో ఆమె అడుగు పెట్టంగానే అక్కడ సిరి సంపదలన్నీ వర్ధిల్లి అవన్నీ కుటుంబాలన్నీ బాగా కరువు కాటకాలన్నీ పోయి బాగున్నాయంట. కాకపోతే అత్త ఆడపడుచు అత్త ఆడపడుచు చాలా అమ్మవారిని ఇబ్బంది పెట్టారని మనం అట్లా కథ రూపంలో పురాణాల రూపంలో ఇంటేనే తప్పించి మనకు కూడా అంత అవగాహన అనేది లేదనమాట. ఇట్లా మనం ఒకరు చెప్పి మనం అమ్మవారి కథలు చెప్తారు కాబట్టి దాన్ని బట్టి మనం చెప్పడం. ఆ రోజుల్లో ఆ అమ్మవారికే అత్త ఆడపడుచులు బాధలు ఇవి తప్పలేదు. వాళ్ళు ఎప్పుడైతే బాధలు పెట్టడం అమ్మవారు ఏడుస్తూ జరుగుతుందో అంటే గోపయ్య తండ్రికి చెప్పేది కాదంట. నా కర్మ నేను అనుభవిస్తున్నాను అనుకుని ఊరుకునేదంట. భర్తకి ఏనాడు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేది కాదనమాట. ఆయన ఆవులను తోలుకుని అడవులకి వెళ్ళిపోయి అదే ఎక్కువ రోజులు అక్కడే ఉండేవాడు అనమాట. ఇక్కడ అత్తాకోడళ్ళు ఇద్దరు బాధలు పెట్టడం ఇలా జరిగిన తర్వాత అమ్మవారికి అది ఇలా బాధలు పెట్టినాక వాళ్ళ ఊరు కూడా కరువుగా అయిపోవడం అలా జరిగే తలికే ఇంకో కథగా ఏం చెప్తారు అంటే ఇప్పుడు పార్వతి, లక్ష్మి, సరస్వతులు ఈ ముగ్గురు కలయికే ఈ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అంటారనమాట. అయితే వీళ్ళు ముగ్గురు కలిసి ఒక అమ్మవారిగా అవతరించినప్పుడు జ్యేష్ఠాదేవి తనకి శాపం ఇచ్చి నువ్వు ఇట్లా కర్మ అనుభవించాలి, ఇట్లా బాధలు పడాలి అని చెప్పేసి, జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెలు అనమాట అని చెప్పేసి ఆమెకి శాపం ఇచ్చిందంట. అప్పుడు ఈమె ఇట్లా భూమి మీద అవతరించి ఇట్లా ఇన్ని బాధలు అంటే నీ కర్మ నువ్వు అనుభవించాలి అని చెప్పేసి ఇలా శాపం ఇచ్చేదలిగి ఇలా అమ్మవారు ఇలా ఇన్ని కష్టాలు పడిందని కూడా ఒక కథగా చెప్తారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో మనకి తెలియదు. అంతా మనకు మన పెద్దోళ్ళు చెప్పడం వల్లే మనకు తెలిసిద్ది కదా. ముందు ఎంట్రింగ్లో అయితే మీరు అక్కడ చూశారు కదా, పోతురాజు బొమ్మ ఉంటుంది అనమాట. ఆ తర్వాత గుడి ఇలా లైన్గా వచ్చిద్ది. నేను అప్పుడు చిన్నప్పుడు చూడటమేనండి, మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు చూడలేదు. ఇట్లా చుట్టూ ప్రాంగణం కానీ అన్నీ బాగా కట్టి బాగా డెవలప్ అయిపోయిందనమాట. ఇక్కడ మట్టి కుండలోనే మనకు పొంగల్ చేస్తారు. ఎందుకంటే ఆ పొంగలి మట్టి కుండలోనే చేయాలన్నమాట. ఇక్కడ అంతే, ఇక్కడ మున్నేరు నది ఒడ్డున ఈ అమ్మవారి గుడి అయితే ఉండిద్ది. ఇక్కడ చాలా బాగా డెవలప్ చేశారండి, చాలా బాగుండిద్ది కూడా. పోతులని, మేకలని, ఇవి కోళ్ళని అసలు తెచ్చి తోటల్లో బాగా ఎంజాయ్ చేసి వండుకుని తిని మొక్కులు తీర్చుకుని అయితే వెళ్తారనమాట. ఇప్పుడు నేను అమ్మవారికి అలా శాపం వచ్చింది అన్నా కదా, ఏదో ఋషి శాపం వల్ల అమ్మవారికి కుష్టి వ్యాధి అయితే వస్తుంది అనమాట. అప్పుడు ఆమెకి పాపమాంబ అనే ఆమె సేవలు చేసిద్దంట. అంటే ఆమెను తీసుకొచ్చి ఒక పశువుల బాగులో, ఎవరు అప్పట్లో కుష్టి వ్యాధి అంటే అందరికీ ఇదిగా ఉంటుంది కదా, ఆ పశువుల బాగులో ఆమెను పడేశారనమాట.
తర్వాత ఏం జరుగుతుందంటే ఆయన ఆవులు తోడుకుని అడవికి వెళ్తారు కదా గోపయ్య స్వామి. సో భద్రాచలం వెళ్ళి శ్రీరాముని దర్శించుకున్న తర్వాత లక్ష్మీ తిరుపతమ్మను కూడా తీసుకెళ్ళాలని చెప్పి గోపయ్య స్వామి అనుకున్నాడంట. ఈ లోపల ఒక పెద్ద పులి వచ్చి గోపయ్య స్వామి మీద దాడి చేసేదానికి వీళ్ళిద్దరు జరిగిన సంఘర్షణలో గోపయ్య తండ్రి చనిపోవటం జరిగింది అనమాట. ఈ విషయం తెలిసిన తిరుపతమ్మ తల్లి ఇలా అనిద్ది అనమాట, నేను కూడా ఆయనతో పాటు సమాధి అయిపోవాలి అని చెప్పేసి ఈమె కూడా అగ్నిలో దూకడం జరుగుతుందనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆమె తాళిబొట్టు ఒకటి, కుంకుమ భరిణి ఒకటి అనేవి సజీవ దహనం అవ్వవు అనమాట. అవి ఎప్పుడు సజీవంగానే ఉంటాయి అని చెప్పి ఆమె ఇచ్చి నాకు ఇక్కడ గుడి కట్టండి, నేను ఎక్కడైతే దహనం అయ్యానో అక్కడ నాకు గుడి కట్టండి అని చెప్పేసి ఆ వాగ్దానం ఇచ్చిందనమాట. అప్పటి నుంచి ఆమెని పాపమాంబ సేవలు చేసుకుంటా ఆమెకి అక్కడ గుడి కట్టి పెనకంచిపోల్లో ఆమెని కొలవడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు కూడా ఆమె చేతిలో కుంకుమ భరణి అనేది ఆమె చేతిలో ఉండి ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని చూడండి, గోపయ్య స్వామిని అంత బాగా వీడియోలో కనిపించరు కానీ చూసి చూడనట్టయితే నేను వీడియో తీయడం జరిగిందనమాట. ఒక్కసారి చూడండి కావాలనుకుంటే. చూసారా, ఆ అమ్మవారికే ఇన్ని బాధలు తప్పల. కానీ కొన్ని విషయాల్లో ఏం చెప్తారంటే వెంకటేశ్వర స్వామి మొక్కు మర్చిపోవడం వల్లే ఆ అమ్మవారు అన్ని కష్టాలు పడింది అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఈ మూడిట్లో ఏది నిజం అనేది మనకైతే తెలియదు. పెద్దలు చెప్పడం వల్లే మనకైతే అలా జరిగింది. అదిగోండి చూడండి, క్లారిటీగా అయితే కనపడట్లేదు అనమాట అమ్మవారు. ఇక్కడ తర్వాత గుడికి ఎంట్రింగ్లోనే మనకి ఇట్లా 365 ఒత్తులు ఉంటాయి కదా, ఇట్లా దీపాలు వెలిగించడం జరుగుతుంది. నందీశ్వరుడు కూడా ఉంటాడు. నందీశ్వరుడు ఆవో తెలియదు కానీ ఇక్కడ తులసి చెట్టు, ఇది ఎంట్రింగ్లోనే ఇటు నుంచే మనం దర్శనానికి వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. కానీ చాలా సత్యం గల తల్లి అండి. ఆమె ఎన్నో బాధలు పడి కష్టాలు పడి ఆమె ఆ కష్టాలు పడటానికి కారణం కర్మ అనమాట. అంటే మనకి దేవతలకే తప్పలేదు కర్మ అనుభవించడం. మనం మానవ మాత్రలు ఎంతండి, మన కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదంట. మనం చావాలి అనుకున్నా నువ్వు కర్మ అనుభవించాలి అని మనల్ని బతికిచ్చిద్ది అనమాట. అది అందుకే మనకి ఏది జరిగినా ఏం చేద్దాం మన కర్మ అని అనుకుంటాం కదా, ఇదేనండి. ఇట్లా ఇంకా దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇక్కడ అన్ని ఆవులు ఉంటాయి అనమాట. ఎందుకంటే గోపయ్య స్వామి ఎక్కువ ఆవులనే కదా, అలాగే తిరుపతమ్మ తల్లికి కూడా ఆవునిచ్చే పంపించారనమాట తన పుట్టింటికి. పుట్టింటికి వెళ్ళి ఇన్ని బాధలు పడాల్సిన ఆ తల్లులకే తప్పినప్పుడు మనకు ఎంతండి మానవ మాత్రలో.
అనిపించింది నాకు ఆమె కథ తెలిసినాక. నేను చిన్నప్పటి నుంచి మా ఇల్లమ్మ ఇంటి దగ్గర తిరుపతమ్మ కథ అని చెప్పేవాళ్ళు, కానీ ఆ కథ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏడ్చేవాళ్ళు అనమాట. ఆమె అన్ని బాధలు పడిందా అని చెప్పేసి ఆ కథ విన్న ప్రతి ఒక్కళ్ళు ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా అయితే సోమవారం దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చామన్నమాట. ఇట్లా పొంగల్ పెట్టుకుని అమ్మవారి గుడి చుట్టూ తిరిగి అలాగే కోళ్ళు అవన్నీ మొక్కులు తీర్చుకుంటా జనాలు అయితే వస్తారనమాట. అసలు ఆదివారం ఏంటి, ఇది శ్రావణ మాసం కదండి, చాలామంది ఉన్నారు. కాకపోతే అసలు ఇంతమంది జనం వస్తున్నారు అంటే ఏదో ఒకటి వాళ్ళ కోరికలు తీరబట్టే కదా, అంటే అమ్మవారి సత్యం ఉందనే కదా. ఆమె వెంకటేశ్వర స్వామి అంశతో పుట్టిందండి. అందుకే ఆమె శ్రీ లక్ష్మీ తిరుపతమ్మగా ఆమెకు పేరు పెట్టారనమాట. అప్పట్లోనే ఆ వెంకటేశ్వర స్వామి అంశతో పుట్టిందంటే ఇంకా ఆ దేవత చూడండి, మన కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఎంత గొప్పోడో. ఇప్పుడు మాకు దర్శనం అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోవటానికి వెళ్తున్నాము. కానీ ఇక్కడ తోటలు ఉంటాయండి. ఆ తోటలో చక్కగా ఇక్కడ మొక్కు తీర్చుకుని ఆ తోటలోకి వెళ్ళి వండుకొని చక్కగా తిని ఎంజాయ్ చేసి చక్కగా అంతా బాగుంటుంది అనమాట. ఆ చెట్లు కూడా చాలా బాగుంటాయి. ఆ చెట్ల దగ్గర ఆ వాతావరణం అదన్నీ. ఇక్కడైతే మేము ఇంకా మా ఇంట్లో అసలు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఫోటో లేదనమాట. అందుకే చిన్నదైతే కొనుక్కుందామని చెప్పేసి చిన్నది, అదంతా 20 రూపీస్ తీసుకున్నారు. చిన్నది తీసుకున్నాను అనమాట. చిన్నదైతే చాలులే అని చెప్పేసి చిన్నదైతే తీసుకోవడం జరిగింది. ఇంకా మనం కాస్త ముందుకు వచ్చి ఇట్లా అటు లెఫ్టో రైటో నాకు సరిగా గుర్తులేదులే కానీ నది అయితే దాటి వెళ్తే మనకు అన్నీ మామిడి చెట్లు అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా బ్రిడ్జ్ వచ్చింది అనమాట. ఈ బ్రిడ్జి మనకి బాగా వరద వచ్చినప్పుడు ఈ బ్రిడ్జి మీద కూడా నీళ్ళు అయితే వస్తాయంటండి. అప్పుడు ఆ నీళ్ళు పోయేదాకా రాకపోకలు అయితే తగ్గిపోతాయి అంట, అటు ఇటు ఉండవంట. ఇప్పుడైతే మామిడి తోటలోకి వచ్చేసాం అనమాట. ఇట్లా ఈ తోటలో చూడండి అందరూ ఇక కోళ్ళు గొర్రెలు అన్నీ కోసుకుని ఇక్కడ తిని ఇక ఆ మొక్కులు తీర్చుకుని అయితే ఇంటికి వెళ్తారనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన విధంగా నేను అమ్మవారి గురించి నేను చెప్పానండి. ఏమన్నా మీ అదేంటి ఏమన్నా మీకు తెలిసింది ఉంటే మీరు కామెంట్ రూపంలో అయితే పెట్టొచ్చు.